ఏప్రిల్ 8 శుక్రవారం దినఫలాలు పరిశీలిస్తే చతుర్దశి తిథి ఉంది. మధ్యాహ్నం 2:08 వరకు ఉంది. ఆ తర్వాత పౌర్ణమి తిథి వస్తుంది. నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం వస్తుంది. 2:06 వరకు. ఆ తర్వాత శ్రవణ నక్షత్రం వస్తుంది. శుక్రవారం నాడు ఉత్తరాషాఢ నక్షత్రంతో వస్తే ఆనందయోగం ఉంటుంది. ఈ ఆనందయోగం కార్యసిద్ధిని కలిగిస్తుంది. కాబట్టి 12 రాసుల వారు మధ్యాహ్నం 2:24 లోపు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళిన, ముఖ్యమైన ప్రయాణాలు చేసిన ఆనందయోగం వల్ల ప్రయాణాల్లో లాభాలు, మీరు అనుకున్న పనులు అనుకున్నట్టు కార్యసిద్ధి ఏర్పడుతుంది. మధ్యాహ్నం 2:24 తర్వాత శ్రవణ నక్షత్రం వస్తుంది. శుక్రవారం నాడు శ్రవణ నక్షత్రంతో వస్తే ధూమ్రయోగం ఉంది. ఇది ధన నష్టాన్ని కలిగిస్తుంది. 12 రాసుల వారు మధ్యాహ్నం 2:22 తర్వాత ఏ పని మీద బయటికి వెళ్ళినా ధనపరమైన నష్టాలు ఏర్పడతాయి. అలాంటి సూచనలు జరగకుండా ఉండాలి అంటే మధ్యాహ్నం 24 నిమిషాల తర్వాత బయటికి వెళ్ళిన వారు ఎవరైనా కొంచెం పెరుగు, కొంచెం తేనె నోట్లో వేసుకుని వెళ్తే అప్పుడు ధూమ్రయోగం ఉన్నా కూడా మీ పనులు ధన నష్టం లేకుండా జరుగుతుంది. ధనపరంగా ప్రయోజనాలు చేకూరుతాయి.